అప్పుడు వీళ్ళని పెట్టుకుంటూ వచ్చామంటే మీరు వీడియో
నెంబర్ ఉంది చూడు, కొత్తగా చేరాడు.
వచ్చిన వాళ్ళ వరకే రాయండి, ఎందుకు రాని వాళ్ళు ఎవరు?
డాక్టర్ గారు వచ్చిన్నారా?
డాక్టర్ గారు వేల ఆపరేషన్ చేయడం జరిగింది. ఎంతో మంది ప్రాణాన్ని నిలిపిన ప్రాణదాత శ్రీనివాసరాజు గారు. అటువంటి శ్రీనివాసరాజు గారిని ఈరోజు మనం
ఈరోజు బర్త్డే జరుపుకున్నటువంటి బర్త్డే బాయ్స్ లో S Kalyan Kumar, Nalubolu Balaramanaidu, V Venkateswara Naidu, N Hanumanthu, A Ganesh, M Giriprasad.
Happy birthday to you, happy birthday to you. Happy రోజు శతమానం భవతి కార్యక్రమంలో మన వాకర్స్ 5 మంది పుట్టినరోజు జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని భగవంతుడు కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం మనం దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాం. ఇది ఎట్నే బాగా బాగా జరుపుకొని ఇంకా దీన్ని అభివృద్ధి చేసి కొంచెం ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. కొందరు మిత్రులు ఇంకా అంటే కొంచెం మనం ఈరోజు టిఫిన్ ఏర్పాటు చేస్తున్నాం, ఇంకా బాగా ఘనంగా ఏర్పాటు చేయాలనుకున్నాము అని అన్నారు. కానీ ఏంటంటే అందరు కలిసి రావాలి కదా, అందువల్ల అందరికీ అనుకూలంగా ఉండేటట్టు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భారం ఎక్కువ పెట్టకూడదని అంతే, అంటే తిట్టుకోకూడదు. పుట్టినరోజు హ్యాపీగా జరుపుకొని హ్యాపీగా మనం ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇంట్లో కూడా చేయటంలో మనకి ఇక్కడ ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులు అందరు కలిసి మనకు చేస్తున్నారంటే మనకి ఎంతో సంతోషంగా ఉంటది.
Reddy 203 governor గారికి నా ఈ చిరుకానుక. అలనాటి పలనాటి బాలచంద్రుని ఓలే, అలనాటి పలనాటి బాలచంద్రుని ఓలే ఈనాడు జనించే పలగాటి వంశోద్ధారకుడై తిరుమలేశుని దివ్య కృపా కటాక్షములతో మాతాపితల మనోసిద్ధి కొరకు జనించే శ్రీనివాస నామధేయుడై తల్లిదండ్రుల మనోవాంఛ ప్రజ్వరిల్లా పదుగురు నీ కీర్తి కొనియాడ ప్రభవించే పలగాటి శ్రీనివాసరెడ్డిగా.
నెల్లూరు నగరాన అంతర్జాతీయ వాకర్స్ పక్షాన 203 జోన్ గవర్నర్గా ఎంపికై మొదటి ఇందిరా డోనర్ బిరుదును కైవసం చేసుకుని వాకర్స్ ఇంటర్నేషనల్లో ఔరా అనిపించే ధీరోదాత్తముడుగా వెలుగొందే సింహపురి ముద్దుబిడ్డ. తన తోటి వాకర్స్ మేలు కోరుకుని ఎందరో మిత్రులకు చేయూతనందించి అందరి ఆనందంలో పాలు పంచుకుని సేవా కార్యక్రమంలో విరివిగా గావించి నీ సేవ వేనోళ్ల కొనియాడ, నీ ఖ్యాతి దశ దిశలా వ్యాపింప దయార్థ హృదయుడై సేవా తత్పరుడై సాగాలి మీ పయనం మును ముందుకు అంతర్జాతీయ అధ్యక్ష పదవి పొందు వరకు. సాగాలి మీ పయనం మును ముందుకు అంతర్జాతీయ అధ్యక్ష పదవి పొందు వరకు. ఆ తిరుమలేశుని కృపా కటాక్షములు మీకు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు.
అంతే
One by one, one by one పెట్టండి. కేక్ మొత్తం సేనానికి పెట్టాలా?
తీయండి.
అమ్మా నజీరు,
సగం పెట్టు.
కొద్దిగా వస్తుంది, క్రీమ్ పెట్టలేనా?
ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో శతమానం భవతి కార్యక్రమాన్ని నిర్వహించాం. దీంట్లో ఫిబ్రవరిలో పుట్టినటువంటి ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులందరినీ కూడా సన్మానించి వారికి చిరు సన్మానాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా కేక్ కట్ చేసి వారికి శుభాభినందనలు తెలియజేసి శుభాశీస్సులు తెలియడం జరిగింది. ఇది ప్రతి నెల ఆదివారం, లాస్ట్ ఆదివారం నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక క్రమేణా ఇది మన యొక్క ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకుని ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని దీన్ని జయప్రదం చేస్తున్నారు. దీన్ని అదే విధంగా అనేక కార్యక్రమాలు మనం ప్రతి నెల జరుపుకుంటూ ప్రతి ఏ విషయాన్ని కూడా వదలకుండా మన సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, లేదంటే సభ్యుల యొక్క సంక్షేమం కానివ్వండి, అన్నిటినీ కూడా, తర్వాత అన్నదానం కానివ్వండి, తర్వాత స్పాస్టిక్ సెంటర్లో వితరణ కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి క్రమం తప్పకుండా నిర్వహిస్తూ దీన్ని ముందుకు సాగిపోతున్నాం. ఇదే విధంగా కొనసాగిస్తామని అందరి ముందు సమక్షంగా తెలుపుతూ, నా పేరు Sheikh Naseer Ahmed, friends walkers association secretary.
సభ్యులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు శతమానం భవతి అనే కార్యక్రమంలో ఈ నెలలో జన్మించిన మెంబర్స్ పుట్టినరోజు జరుపుకోవడం అనేది గత 5 సంవత్సరాలుగా జరుగుతున్న ఆనవాయితీ. ఆ ఆనవాయితీలో ఒక 5 మంది ఈ నెల పుట్టినరోజు జరుపుకునే అవకాశం కలిగింది. అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి, మిగతా సభ్యుల సమక్షంలో ఈ కార్యక్రమం చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా జరిగి వాళ్ళ ఆశీస్సులన్నీ మా మీద వాళ్ళు కురిపించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి ఉత్తరోత్తర ఇంకా బాగా జరుపుకొని మరింత మంది బర్త్డేలు వాళ్ళ మనసుకి ఆనందాన్ని ఇచ్చే విధంగా జరుపుకోగలరని, జరపాలని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రెసిడెంట్ని, అధ్యక్షుడిని. ఈ శతమానం భవతి కార్యక్రమంలో మన ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులు అందరూ ప్రతి నెల జరుపుకుంటాం. ఆ నెలలో పుట్టిన వాళ్ళందరికీ లాస్ట్ ఆదివారం ఈ కార్యక్రమం జరుపుకుంటాం. ఇది గత 5 సంవత్సరాలుగా మనం ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దీనికి అంతం లేదు. ఈ ఫ్రెండ్స్ వాకర్స్ ఉండేంత వరకు ఈ కార్యక్రమం జరుపుకుని ఉంటాం. కాబట్టి ఈరోజు జరుపుకున్న అంటే నలుగురికి ఈరోజు ఈ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.